Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. అక్రమంగా చెరువుల తవ్వకం, ప్రభుత్వం మారిన అక్రమార్కులకు అడ్డుకట్ట ఏది? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం చర్ల మండలంలో రైస్పేట చెరువులో అక్రమంగా తవ్వకాలు చోద్యం చూస్తున్న రెవెన్యూ అధికారులు. ఇష్టరాజ్యంగా ప్రలోభాలకు గురి అయిన అధికారులు చర్యలు శూన్యం. పీసా చట్టం, గ్రామ సభలు జరపకుండా 1/70 చట్టానికి తూట్లు, మైనింగ్ అధికారులు పరిశీలన లేకుండా జేసీబీలు ఉపయోగించి తవ్వకాలు, ట్రాక్టర్స్ ద్వారా మట్టి తరలింపు, భూగర్భంలోకి ఇంకిపోతున్న జలాలు, చేపలు, పక్షులు, పశువులు బ్రతకడానికి నీటి కొరత, ప్రజా సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన అధికారులు చర్యలు తీసుకోకపోతే ఉన్నతాధికారులకు ఫిర్యాదు తప్పదు, దీక్షలు కొనసాగిస్తామని తెలిపారు.
ఫోన్ చేస్తుంది.
చర్ల మండలంలో ప్రభుత్వ చెరువు ఏదైతే రైస్పేట గ్రామంలో ఉన్న చెరువు ఏదైతే ఉందో దాన్ని అక్రమంగా కొంతమంది మొత్తం కూడా అక్రమంగా మట్టిని తోలకాలు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మొత్తం కూడా అధికారుల పర్యవేక్షణ లేకుండా, అధికారుల అనుమతి లేకుండా ఈ మొత్తం కూడా చెరువు మట్టి తోలకాలు జరుపుతూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఈ తహసీల్దార్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.